పాట పెట్టి అమ్ముతారు ఎవరైనా పొలాలకి ఇస్తే, కంపెనీలకు కానీ కాలేజీలకు కానీ పాట పెడతారు. తెలంగాణ కేసీఆర్ గారికి పాట పెట్టాలి, అట్టగా పాట పెడతారు. అట్లా కాకుండా ఎస్ఆర్ఎం కాలేజీ, విట్ కాలేజీ 2 కోట్ల కాడికి వాళ్ళ పొలం, 2 కోట్ల కాడికి మన ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వమానండి. తీసుకున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారు, ఇవ్వమానండి. 20 కోట్ల కాడికి 30 కోట్లు అమ్మే భూమిలో 2 కోట్లకి బినామీ కంపెనీకి ఇచ్చేది వాస్తవాలు. మరి కాకపోతే పాట పెట్టి అమ్మాలి కదా, లేకపోతే మన అందరికి ఇవ్వాలి. ఇక్కడ వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికో మేము 2 కోట్లు కట్టబెట్టామంటే అది కరెక్ట్ కాదు కదా. ఆ విధంగా అయింది. మళ్ళీ ఎస్సీ బీసీలు ఓట్లు వేసుకొని గెలుస్తున్నారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి. ఎస్సీ బీసీలకు ఒక్కసారి సీఎం ఇచ్చి చూడండి ఎలా ఉంటుందో. మీరు 30 ఏళ్ళ నుంచి, ఈరోజు 30వ రోజు అంట సీఎం గారు ప్రమాణ స్వీకారం ఫస్ట్ చేసిన రోజు అంట. సరే, మీరు 30 ఏళ్ళలో కనీసం 4 సార్లు సీఎం అయ్యారు. ఒక్కసారి ఒక్క సంవత్సరం సరే ఎస్సీబీసీ సీఎం ఇచ్చి చూడండి ఎలా ఉంటుందో. ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పరుని ఎలా చేయాలో చేసి చూపిస్తాం. ఇవన్నీ కూడా అయితే ఈడ మాత్రం ప్రజలకి ఒరిగేది ఏమీ లేదు. డెవలప్ అయిపోయింది ఎక్కడో అని చెప్పి అంటారు. ఎక్కడ డెవలప్ అయ్యారు పాపం ప్రజలు? ఎప్పుడు పేదోళ్ళు పేదోళ్ళుగానే ఉండిపోయారు. ఎక్కడ డెవలప్ అయ్యారు చూపించండి పాపం. ఏదన్నా కనీసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కడైనా చిన్న వ్యాపారాలు ఏమైనా పెట్టుకుంటే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఎక్కడైనా చూపిండి వాళ్ళని అభివృద్ధి కానిస్తారా? ఎస్సీబీసీని ఒక్క రియల్ ఎస్టేట్ కంపెనీ చూపిండి ఎక్కడైనా అభివృద్ధి అయింది? ఆ చేను పక్కన ఎవరు ఉండారా? ఎట్లా కోర్టు వేసి ఆపాలా, లేదా ఏం చేయాలా, వీళ్ళని కొన్ని కొన్ని చేయాలా? వీళ్ళు ఎవరు కొన్నా సరే అది మంచి భూములు కాదు. ఈ విధంగా ఎన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారంటే పాపం ఎస్సీ బీసీ మైనార్టీలను కూడా అన్ని రకాల ఇబ్బందులు పెడతారు. ఎందుకు ఇంత ఓట్లు మాత్రం కావాలి, కానీ వీళ్ళు మాత్రం బాగుపడకూడదు. ఎందుకు ఇంత విచక్షత ఎందుకు అసలు మీకు? అలాగే అన్ని పార్టీలు కూడా 1-2 వర్గాలకు మాత్రం, సామాజిక వర్గాలకు మాత్రమే పార్టీ పదలు పగ్గాలు అన్నీ చేపడితే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పార్టీలు పెట్టుకునే హక్కు లేదా? వీళ్ళు పరిపాలన చేయకూడదా? మెయిన్ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే సిపిఐ సిపిఎం కావచ్చు, ఇంకా ఇతర ఇతర పార్టీలు కావచ్చు, వీళ్ళకి మాత్రం అధినేతలు ఎందుకు ఇవ్వట్లేదు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎందుకు ఎవరు చెప్పండి? అంటే ఇలా అర్హత లేదా? వీళ్ళకి అంత సమర్థత లేదనుకుంటున్నారా? సమర్థత అది ఎందుకు వీటిల్లా? వాళ్ళు ఏం చేస్తారు? 1-2 సామాజిక వర్గాలకి ఇప్పుడు ఈ పదవులన్నీ ఇస్తున్నారు. రేపు ఎలక్షన్ రాగానే వీళ్ళందరూ ఈయనకో ఆయనకో ఎవరికో ఒకరి మద్దతు ఇచ్చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు సిండికేట్ అయిపోయి గెలుస్తున్నారు. అధికారం ఉన్న వాళ్ళు 60%, అధికారం లేని వాళ్ళు 40%, వాళ్ళు మాత్రమే బాగుపడుతున్నారు తప్పితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కడ డెవలప్ అయింది మాత్రం కనపడుతుంది. ఎందుకు అంత విశేషత ఎందుకు వీళ్ళ మీద? కనీసం చూస్తున్నారుగా 64 రోజుల నుంచి దీక్ష చేస్తా అంటే నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలో చెప్పు అంటారు. కానీ నాకేం అవసరంలా.